జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము మరలా నిన్ను చిరునవ్వుతో నింపును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. మరి చాలామంది ప్రయాణాల్లో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. వారి కోసం ప్రార్థించండి. ఎన్నో కుటుంబాలు చెల్లాచెదరైపోతున్నాయి. అపవాది చేసే గలిబిలి వల్ల చంపుకోవడం, చంపేయడం, చాలా దారుణ పరిస్థితులు ఉన్నాయి. మీరు కూడా వింటున్నారు. వారి కోసం భారం కలిగి ప్రార్థించండి. చాలామంది సేవకులు, బీద సేవకుల కొరకు ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఒకటో. ఇప్పుడు మీరు ఏడ్చుతున్నా మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి తెలియచేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ మనం అందరం కూడా ఈ ప్రయాణంలో, యాత్ర ప్రయాణంలో పోరాట ప్రయాణాలు జరుగుతూ ఉంటాయి. పోరాట ప్రయాణాలు అంటే మొదటగా ఆర్థిక సమస్య, సమాధానం కోల్పోవడం, లేదా అనారోగ్య సమస్య, అప్పుల సమస్య, బిడ్డల సమస్య, భర్త సమస్య, ఇలాగ ఎన్నో ఎవరెవరు ఏమేం పోరాటాలతో ఉన్నారో దేవుడు మాట్లాడుతున్నారు. ఈ పోరాటాల సమయంలో నీవు ధన్యురాలివి అని చెప్తున్నారండి, ధన్యుడివి అని చెప్తున్నారు. హల్లెలూయా. అంతే కాదండి, మనకి ఇష్టమైన వారిని కోల్పోవడం, లేదా మనకు గమ్యం లేని పరిస్థితిలో, కానీ యేసయ్య చెప్తున్నాడు, నేను గమ్యానికి చేరుస్తాడు. కోల్పోయారని దుఃఖపడద్దు, నువ్వు ధన్యురాలివి, ధన్యుడివి అని దేవుడు చెప్తున్నాడు. మనుషులు కోల్పోయిన వారికి మనం న్యాయం అనిపించదు. ఎందుకంటే అయ్యో తన కొడుకు పోయారే, అయ్యో తన భర్త పోయారే, అయ్యో తన భార్య కోల్పోయాడే, ఇలా అనుకుంటూ ఉంటాం. తల్లిదండ్రులు కోల్పోయారని ఈ పోరాటాల్లో అయ్యో అంటాం. కానీ ఆ పోరాటాల వెనకాల విజయం ఎంత ఉన్నదో మనకు తెలీదు, కానీ యేసయ్యకి తెలిసింది. ఇలాంటి పోరాటాలు న్యాయం కాదు, అన్యాయం అని మనకు అనిపిస్తాయి. కానీ అది న్యాయబద్ధంగా మన జీవితంలో ఒక పనిగా, ఒక పాత్రగా జరుగుతున్నాయనే విషయం మనం గుర్తించలేమండి. దేవుడి దినం చెప్తున్నారు కదండి, దుఃఖ పనుల వారు ధన్యులు, వారు దేవుడి రాజ్యమును చూస్తారు. అంటే దుఃఖ పనుల వారు ధన్యులు, వారు ఓదార్పు కలిగి ఉంటారంట.
అంతే కదా, దేవుడి రాజ్యంలో వారు సంతోషంగా ఉంటారండి. హల్లెలూయా. ఇప్పుడు ఈ దుఃఖం ఉంది, ఈ కన్నీటి సమస్య అని అనుకోద్దు. ఇక్కడ కీర్తనాకారుడు ఒక మాట సెలవిస్తున్నాడండి. ఏం చెప్తారంటే, నాకు మధ్యాహ్నం బాధ కలిగింది, రాత్రంతా వేడిచాను, ఉదయమునే నాకు సంతోషం వచ్చింది. యేసయ్య నన్ను నమ్ముకోండి, మీకు బాధలు రావని చెప్పలేదు, మీ చింత యావత్తు నా మీద పెట్టండి, మీది భారం మోస్తున్న నా జనులారా, నా బిడ్డలారా, మీ భారం నా మీద మోపండి అని చెప్పారు. కానీ మనం ఏంటంటే మోసుకొని తీసుకెళ్తున్నాం వాళ్ళని. మనకి దుఃఖం, వేదన, ఆవేదన, ఆవేశాలు, కోపాలు, ఎన్నో ఇలాంటి పరిస్థితుల్లో మనం నడుస్తూ ఉన్నాం. మనం ఎప్పుడైనా సరే మన బాధలు వస్తే మనం దుఃఖపడుతున్నాం, కానీ మనం ఓదార్చబడుతున్నామండి. మనుషులు ఇచ్చే ఓదార్పు కొద్దిసేపు ఉంటుంది, దేవుడిచ్చే ఓదార్పు నిత్యము మనల్ని సంతోషపెడుతుందండి. హల్లెలూయా. నువ్వు ఇప్పుడు ఏడుస్తూ ఉండొచ్చు, కానీ నీ జీవితంలో ఒక ఉదయం వస్తుంది. దేవుడు మళ్ళీ నిన్ను చిరునవ్వుతో నింపుతాడు, మళ్ళీ నిన్ను మనసారా నవ్వేలా నింపుతాడు. ఇప్పుడు నీకు బాధా సమయం ఉండొచ్చు, ఇది మధ్యాహ్నం అవ్వచ్చు, లేదా నీ జీవితంలో ఇది రాత్రి సమయం అవ్వచ్చు, కానీ ఉదయం అంటూ ఒకటి ఉన్నదని మర్చిపోక. దేవుడు ఎప్పుడు కూడా మనకి వాగ్దానం చేయలేదు. నీకు పోరాటాలు ఉండవు, దుఃఖకాలం ఉండదు, కన్నీరు రాత్రులు ఉండవు, లేదా ఈ సమస్య ఉండదని చెప్పలేదు నేను. సమస్య వచ్చినప్పుడు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమన్నాడు. నీకు ప్రోత్సహిస్తున్నాడు ఆయన, నీకు ధైర్యం చెప్తున్నాడు. దేవుడు ఏం చెప్తున్నాడంటే, దుఃఖపడిన వారు ధన్యులు. ఈ బాధ నీకు ఒక శాతమే ఉంటుంది, కానీ వంద శాతం నీకు సంతోషమైన నింపబోతున్నాడు. ఇవన్నీ కూడా తాత్కాలమే, శాశ్వతమేం కాదు. చూడండి, మేఘాలు వర్షం వచ్చేటప్పుడు మేఘాలు ఓ ఉరివేస్తాయి, మేఘం చీకటి కమ్మేసినట్టు ఉంటుంది. వర్షం రాగానే ఎలిసిపోగానే ఎక్కడి ఎక్కడ మబ్బులు విడిపోతాయి కదండి. అలాగే మనకిది చే ఇప్పుడు మబ్బుల సమయమేమో, మనకి తొలకరి వర్షం కురబోతుంది. మళ్ళీ ఆ వర్షంతో పాటు మళ్ళీ మనం చిగురించబోతాం. పచ్చని చెట్లు చూడండి, ఎండకి మలమలా మాడిపోతూ ఉంటే ఎంత వాటర్ వేసినా సరే వాటిని పీల్చుకోలేమాట. కానీ వేరు లోతుగా నాటిపోయిన చెట్లు చూడండి, నీరు వెయ్యకపోయినా సరే అది పచ్చగానే కనబడుతుంది. మనం కూడా ఏసైతే లోతుగా నాటుకుపోతే కనుక మనకి కష్టాలైనా, ఇబ్బందులైనా, రోగమైనా, ఎలాంటి సమస్యలైనా సరే ఏసై వైపు చూసుకుంటూ వెళ్ళిపోతాం. ఇప్పుడు ఏడుస్తూ ఉండొచ్చు, దేవుడు నువ్వు అనుకోవచ్చు నా కన్నీరు చూస్తలేదని. నువ్వు రాత్రులు ఏడ్చిన రోజులు చూస్తాడైనా, నువ్వు మధ్యాహ్నం మాటలు భోజనం మానేయడం చూస్తాడు, నువ్వు దుఃఖపడడం చూస్తాడు, అన్నీ చూస్తున్నాడు ఆయన. కానీ నీవు ఆయన వైపు చూస్తలేదు.
నీవు ఆయన వైపు చూస్తే వీటికి సమయం నువ్వు వెచ్చించవు. వీటికి నువ్వు సమయం వెచ్చిస్తూ అక్కడే ఆగిపోతున్నావంటే నువ్వు ఆ సమస్య వైపు చూస్తున్నావు. సమస్యకు పరిష్కారం ఇచ్చిన దాంట్లోంచి విడిపించిన ఏసే వైపు చూడు నువ్వు, అప్పుడు నువ్వు విడుదల పొందుకుంటావు. హల్లెలూయా. దావీదు గారు ఏసే వైపు చూశాడు కాబట్టి నాకు మధ్యాహ్నం బాధ కలిగిందయ్యా, రాత్రంతా నేను ఏడ్చాను, ఉదయమునే నన్ను చిరునవ్వులతో నింపవని ఆయన ఒక పాట రాసేసి ప్రార్థించాడండి. హల్లెలూయా. నువ్వు నేను కూడా బాధపడే మధ్యాహ్న వేళలు ఉన్నాయేమో, కన్నీరు విడిచే రాత్రుల సమయం కొడుతుందేమో, మర్చిపోకు సుమా, నీకు ఉదయం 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 వస్తుంది. నీవు నీ కొరకు నా కొరకు ఉదయం ఎదురు చూస్తుంది, సూర్యోదయం ఎదురు చూస్తుంది, చిరునవ్వులతో నింపడానికి, మేలులతో నింపడానికి. ప్రతి దినము దేవుడు మనకి శుభదినంగా ధరింప చేస్తున్నాడండి. హల్లెలూయా. శుభదినంతో పాటు చిరునవ్వులతో నింపుతున్నాడు. ఈ చిరునవ్వు నీకు కావాలంటే నీ చింత యావత్తు ఆయన మీద మోపు. నీవు బాధపడుతున్నానని అక్కడ ఆగిపోకు. ఈ తట్టుకోలేకపోతున్నానని అపవాది అవకాశం వద్దు. చాలామంది సమస్య వచ్చినప్పుడు తట్టుకోలేక వారు మరణ వైపు పరిగెడుతున్నారు, దురాత్మకు అవకాశం ఇస్తున్నారు. వద్దు వద్దు, నువ్వు ధైర్యంగా ఉండి సమస్యను ఎదుర్కొని అనేక వారికి నువ్వు ఆదరణకర్తగా నిలవాలి. హల్లెలూయా. నువ్వు నీలాంటి సమస్యలు ఉన్న వారికి నువ్వు ఒక ఎలుగుగా మారాలి. నేను ఇలా సమస్య ఉన్నప్పుడు నా యేసయ్య నన్ను ధైర్యపరిచాడు. ఈ మాటలు నిన్ను ధైర్యపరుస్తాయి. చూడండి, భయపడొద్దని మూడు వందల అరవై రోజులు కూడా దేవుడు చెప్తూనే ఉన్నాడు. బైబిల్లో ఎన్నోసార్లు భయపడొద్దన్న మాట ఉందండి. అన్నిటికంటే ఎక్కువగా భయపడొద్దన్న మాట అవి అత్యంతంగా ఉంటుందండి ఇక్కడ. ఏంటి, మనం భయపడకూడదు. సమస్యలు వచ్చినప్పుడు ధైర్యం కలిగి ఉండు, ఆయన వైపు చూడు. ఏసయ్యా నీకు స్తోత్రం, నువ్వు నన్ను చిరునవ్వులతో నింపబోతున్నావు. ఈ దుఃఖం కొంతకాలమే, కానీ తట్టుకునే శక్తిని తెచ్చి దీని వెనకాల నాకు ఏమిస్తున్నావో తెలియదు, ఇదంతా నా మేలుకే అని నువ్వు ధైర్యపడి ఉంటే దేవుడు కార్యమును నువ్వు చూస్తావు. నీకు ఇప్పుడు న్యాయం జరగట్లేదేమో, నీ నువ్వు బాధపడకు, నువ్వు మళ్ళీ నవ్వబోతున్నావు. నీకు ఇప్పుడు న్యాయం జరగకపోవచ్చు, అన్యాయం నీ పట్ల ఉండొచ్చు, కానీ ఒక దినాన్ని ఈ ఒక్కరోజు నువ్వు బాధపడుతూ నడవచ్చు, కానీ నేను అనేక దినాల సంతోషంగా ఆయన నింపబోతున్నాడు. మళ్ళీ నేను చిరునవ్వులతో నింపబోతున్నాడు. ఎవరి మాటలు వినేవారు ఎవరున్నారో నాకు తెలీదు. ప్రియ నా సహోదరా సహోదరాల, దేవుడి సంఘస్థులారా, మీరెవరయ్యారో నాకు తెలీదు, కానీ దేవుడు మీతో మాట్లాడుతున్నారు. మీరు ఏ బాధలు ఉండి కన్నీరు విడుస్తున్నారో, ఏ రోగం సమస్యతో బాధపడుతున్నారో, అది అప్పుల సమస్య, అనారోగ్య సమస్య, గర్భఫలమో, వివాహ విషయమో, లేదా జాబు విషయమో, ట్రాన్స్ఫర్ విషయమో, ఎగ్జామ్స్ మరి ఫెయిల్ అయిన విషయం ఏది నాకు తెలియదు, కానీ దేవుడు నీతో చెప్తున్న మాట, బాధపడకు.
మంచి రోజులు నీకు రాబోతున్నాయి. నువ్వు ఏడవద్దు, నీకు మళ్ళీ చిరునవ్వుతో నింపుతానని దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు నువ్వు ఏడుస్తున్నావని అనిపించవచ్చు, కానీ నీకు సంతోషమైన రోజులు ఉన్నాయి, అది నీ పట్ల సమీపిగా ఉన్నాయని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవుడి వైపు చూసి మీ హృదయాలు సిద్ధపరచుకోండి. మనుషుల వైపు చూసి మీరు అపవాదికి చోటు ఇవ్వకండి. మీ హృదయాలు దేవుళ్ళలో భద్రపరచుకోండి. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అట్టి కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. Amen, amen.